ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే. చికెన్ మటన్ కొనేంత పేమెంట్ అయితే మన దగ్గర లేదు, అంత బడ్జెట్ లేదు. ఈ రోజుకి ఎగ్ టమాటా కొనేంత బడ్జెట్ అయితే మన దగ్గర ఉంది. అయితే టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నాను, కానీ నాకైతే రాదు. ఒకసారి మా చెల్లి అయితే చేసింది, చూశాను, తిన్నాను, బాగానే ఉంది. కానీ మనం చేస్తే ఎక్కడ బొక్కడిపోద్ది అని డౌట్ కొడుతుంది. కానీ ఒకసారి ట్రై చేద్దాం, ఏముంది, ట్రై చేస్తే పోయేదేముంది. చూడు, మహా అయితే పది నిమిషాల టైం బొక్క అంతే కదా. Get ready, tomato egg rice తగ్గేదేలే.
ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సినవి టమాటా పళ్ళు. అయితే కింట టమాటా పళ్ళు అయితే కట్ చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మాకు మన అందరికీ టేస్ట్ ఉండాలంటే ఆ మాత్రం ఉండాలి, మనతో అట్ట ఉంటుంది. అది ఏమనుకున్నారు మనతో ఉంటే. అయితే స్పైసీగా ఉండాలని పచ్చిమిరపకాయలు అయితే మనం ఒక ఇరవై కేజీలు అయితే కోసాం ఫ్రెండ్స్. మంచి స్పైసీగా ఉంటుంది. అయితే ఉల్లిపాయ ఉల్లిపాయలు లేనిదే మనకి ఏ వంట గంట ఏమీ అవ్వవు. అవి ఒక ఇరవై క్వింటాలకు అయితే కట్ చేసాం ఫ్రెండ్స్. దగ్గర రెండు వందల మూడు వందల మందికి మనకు భోజనం లెక్కే తింటా ఉంటారు. చూడండి, ఉల్లిపాయ కోసే విధానం అయితే ఇలా అండి. నన్ను చూసి నేర్చుకోండి. అయితే కొత్తిమీర ఒక నాలుగు లారీలు కొత్తిమీర అయితే మనం తెచ్చేసాం. ఎందుకంటే మొత్తం అయ్యాక మంచి వాసన వస్తుంది కదా. అదే కరివేపాకు తీసుకున్నాం. అదే గ్యాస్ స్టవ్ ఇప్పుడు ముట్టించాలి. ముట్టించాం ఫ్రెండ్స్. దగ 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 కాలుతుంది. పెనం మాడక ముందే ఇదేంటి స్లైస్ చేస్తున్నా అనుకున్నారా? కాదు బాబు, ఇదే ఆయిల్ డబ్బా ఎందుకు వేస్ట్ చేయడం అని అందులో వేసుకున్నాం. పెనం బాగా వీటెక్కింది, వేడి వేడిగా కాలుతుంది. మన ఉల్లిపాయలు అయితే వేసాం. బగ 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 బాల్ అయితే అవుతున్నాయి. గట్టిగా తిప్పుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, గ్యాప్ లేకుండా తిప్పుతూ ఉన్నాను. నా చెయ్యి అయితే చాలా నొప్పి వచ్చింది. వెంటనే టమాటా పళ్ళు కూడా వేసాను. టమాటా పళ్ళు కూడా తిప్పుతూ ఉన్నాను తెల్లార్లు. అయితే మనకు కావాల్సింది పసుపు. పసుపు అయితే వేసాను. తర్వాత పచ్చిమిర్చి చెప్పా కదా, పచ్చిమిర్చి కూడా వేసాను. తర్వాత పసుపు వేసాను. లైట్గా సాల్ట్ వేసుకొని తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ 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 మంచిగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మన కోడిగుడ్లు అయితే కొట్టేయాలి. కోడిగుడ్లు అంటే తెలుసు కదా, నాటు కోడిగుడ్లే మనం అన్ని బ్రాండే. నాటుగుడ్లు వేసి అట్టా తిప్పుతూ ఉన్నాను. తిప్పుతూ ఉంటే ఇదేంద్రా బాబు ఇట్టా ఉంది, చూస్తే నాకే చండాలంగా అనిపించింది. కానీ అలా తిప్పుతా తిప్పుతా తిప్పుతూ ఉంటే ఒక మంచి పేస్ట్ లాగా అయితే తయారైంది. అయితే ఇంకేంటి, మనం ఉంచుకున్న రైస్, మనం బాయిల్ చేసి ఉంచుకున్న రైస్ అయితే వేసాను.
ఇక కలపాలి. కలపడం స్టార్ట్ చేస్తే బయట రెస్టారెంట్లో ఎలాగ గడ్డ బెల్తు బెల్తా బెల్తు బెల్ అని ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా బయట సైడ్, అలా అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరి గురించి? నా గురించి. ఎందుకంటే ఒక పక్క ఆకలిస్తుంది, ఇంకో పక్క చెమటలు వస్తున్నాయి. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనం తెచ్చిన కొత్తిమీర అయితే వేసాను. మంచి గుమ వస్తుంది, వాసన తట్టుకోలేకపోతున్నాను, చాలా ఆకలి వేస్తుంది.
మరి ఇంకెందుకు ఆలస్యం, దింపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చేసాను. ఒకసారి చూడండి. ఇదేంటి ఎలా ఉందో అనుకోకండి, మనది డిఎస్ఎల్ కెమెరా అయితే కాదు, నార్మల్ మొబైల్ కాబట్టి ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను. వావ్, చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కడో బొక్కడిపోద్దని డౌట్ వచ్చింది, కానీ నేనేనా ఇంత బాగా చేశానని అనుకుంటున్నాను. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్. వావ్, what beautiful, చాలా టేస్ట్గా ఉంది. ఇలాంటివి చాలా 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 చేయాలి అంటే మీరు నాకు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, గంట పగిలిపోవాలంతే.